మిత్రమా, మీరిప్పుడు ఈ స్క్రీన్పై దృష్టి పెడుతున్నారు కదా, ఆ నిర్ణయం మీరే తీసుకున్నారని అనుకుంటున్నారు. మీ ఇష్టప్రకారమే ఈ విశ్లేషణ చూస్తున్నారని నమ్ముతున్నారు. కాని ఒక క్షణం ఆగండి. నిజంగా అదే జరిగిందా? ఒకవేళ మీరనుకుంటున్న ఆ నేను అనే వ్యక్తి కేవలం ఒక భ్రమ అయితే, మీ మెదడు లోపల మీకు ఏమాత్రం తెలియకుండానే రహస్యంగా మీ జీవితాన్ని నడిపిస్తున్న ఓ నిజమైన కంట్రోలరుంటే, మీ జీవితం, మీ నిర్ణయాలు, మీ లక్ష్యాలు అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయని మనం బలంగా నమ్ముతాం. కానీ సైన్స్ ప్రపంచంలోకి కాస్త లోతుగా తొంగి చూస్తే మీరు కంట్రోల్ కోల్పోయిన ఓ థ్రిల్లర్ సినిమా కనిపిస్తుంది. మన మెదడు కేవలం మూడు పౌండ్ల బరువుంటుంది. కానీ అందులో తొంభై బిలియన్ న్యూరాన్లుంటాయి. ఈ మొత్తం వ్యవస్థలో మనకు తెలిసి జరిగేది చాలా కొంచెం. మరి మనకు తెలియని ఆ చీకటిలో ఏం జరుగుతోంది? సరే, ఈరోజు మీ మెదడులోని ఆ రహస్య ద్వారాలను తెరుద్దాం. మన మొదటి రహస్యం మనలో దాగియున్న అదృశ్య శక్తి, అదే ఆటోపైలట్ సిస్టమ్. ఒక్కసారి ఊహించుకోండి, రాత్రి సమయం, మీరు గాఢ నిద్రలో ఉన్నారు. కాని మీ శరీరం మాత్రం లేచి నిలబడుతుంది, నెమ్మదిగా నడుస్తుంది, కిచెన్లోకి వెళ్ళి ఏదో తింటుంది. మరి మీ మాటేంటి? మీరు అనుకుంటున్న ఆ నేను అంటే మీ చేతన మెదడు పూర్తిగా నిద్రలో ఉంది. అయినా సరే మీ శరీరం పనులన్నీ చేసేస్తుంది. ఈ వింతకు కారణం మీ మెదడులోని అచేతన శక్తి. ఇది చూడండి, ఉదయం ఏ టీషర్ట్ వేసుకోవాలి, టిఫిన్కి ఏం తినాలి, ఇలాంటి చిన్న చిన్న నిర్ణయాలు కూడా మీ మెదడు శక్తిని దొంగిలిస్తాయి. దీన్నే నిర్ణయాల అలసట అంటారు. ఇది మీ పెద్ద లక్ష్యాలపై మీ ఫోకస్ని దారుణంగా దెబ్బతీస్తుంది. కాబట్టి ఇక్కడున్న కీలక రహస్యమేంటంటే, మీ ఆటోపైలట్కు పవర్ ఇవ్వండి. చిన్న చిన్న పనుల కంట్రోల్ను దానికి వదిలేస్తేనే పెద్ద లక్ష్యాలపై మీరు పూర్తి శక్తిని పెట్టగలరు. మీ రోజువారీ అలవాట్లను ఒక ఆయుధంగా మార్చుకోవాలి. చాలామంది విజయవంతమైన వ్యక్తులు వాడే ట్రిక్ ఇదే. ఇక మన మెదడులోని మరో శక్తివంతమైన కంట్రోలర్ గురించి తెలుసుకుందాం. అవే భావోద్వేగాలు. మన నిర్ణయాలను అవి ఎలా ఓ టైం బాంబులా కంట్రోల్ చేస్తాయో ఇప్పుడు చూద్దాం. మీరో పెద్ద పెట్టుబడి పెట్టబోతున్నారు, లేదా ఓ కొత్త బిజినెస్ డీల్ ఓకే చేయబోతున్నారు. అంతా బాగుంది. కానీ అకస్మాత్తుగా మీ లోపల్నుంచి ఏదో ఒక భయంకరమైన ఫీలింగ్ మిమ్మల్ని ఆపేస్తుంది. వద్దు, ఇది తప్పు అనిపిస్తుంది. అసలా గొంతు ఎక్కడ్నుంచొస్తుంది? ఫినియాస్ గేజ్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అవ్వడంతో మెదడులోని కంట్రోల్ సెంటర్ దెబ్బతింది. ఆ తర్వాత అతని తెలివితేటలు అప్పుడే ఉన్నాయి, కానీ అతని ఎమోషనల్ ఫిల్టర్ పూర్తిగా పోయింది. అంటే మన వ్యక్తిత్వం, మన నైతికత అన్నీ కూడా మెదడులోని ఒక భౌతిక భాగంపైనే ఆధారపడి ఉన్నాయన్నమాట. మన మెదడులో ఇన్సులా అని ఒక ఎమోషనల్ థర్మోమీటర్ ఉంటుందట. అది అపరాధభావం లేదా ఏదైనా ప్రమాదాన్ని పసిగడుతుంది. వెంటనే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనే థర్మోస్టాట్ రంగంలోకి దిగి ఆ హెచ్చరికను వాడుకుని మనం అత్యాశకు పోకుండా సరైన నైతిక నిర్ణయం తీసుకునేలా మన ప్రవర్తనను సెట్ చేస్తుంది.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనలోని అపరాధ భావాన్ని ఒక కవచంలా వాడాలి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఒక్క క్షణం ఆగి మీ లోపలి గొంతును వినండి. ఆ గిల్ట్ సిగ్నల్ మిమ్మల్ని పెద్ద తప్పుల నుంచి కాపాడటానికి ప్రకృతి ఇచ్చిన ఒక పవర్ఫుల్ ఆయుధం. దాన్ని నమ్మండి. మనపై ప్రభావం చూపే ఈ అచేతన శక్తులు కేవలం మన జీవితానికి మాత్రమే పరిమితం కాదు. అవి మనకంటే ముందు తరాల నుంచి కూడా వస్తాయి. అవును, మనం వారసత్వంగా పొందిన గాయాల నీడల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎపిజెనెటిక్స్ అనే సైన్స్ ఏం చెబుతోందంటే, మన పూర్వీకులు అనుభవించిన భయంకరమైన అనుభవాలు వాళ్ల జన్యువులను మార్చేసి ఆ మార్పును మనకు వారసత్వంగా ఇచ్చాయట. అంటే మన మెదడు మన పూర్వీకుల భయాలకు కూడా స్పందించేలా వైర్ చేయబడుందన్నమాట. మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలి? దీనికి మూడు కీలక రహస్యాలున్నాయి. మొదటిది, నెగటివ్ వ్యక్తులను మీ సోషల్ సర్కిల్ నుంచి తీసేయండి. రెండోది, మీ పరిసరాల్లో చిన్న చిన్న మార్పులతో మంచి అలవాట్లకు ఆకర్షణ క్రియేట్ చేయండి. ఇక ఆఖరిది, మీలో ఉన్న కొన్ని భయాలు మీవి కాకపోవచ్చు అని అర్థం చేసుకోండి. థెరపీ లేదా ధ్యానం ద్వారా ఆ గాయం సంకెళ్లను తెంచుకోవచ్చు. ఇప్పుడు మనం అసలైన క్లైమాక్స్కి వస్తున్నాం. ఇక్కడ కంట్రోల్ అనేది కేవలం ఒక భ్రమ అనే నిజం బద్దలవ్వబోతోంది. ఒక ప్రయోగంలో ఒక వ్యక్తి తన వేలు కదపాలని అనుకున్నాడు. కాని న్యూరోసైంటిస్టులు ఏం కనిపెట్టారంటే, అతను ఆ నిర్ణయం తీసుకోవడానికి యాభై మిల్లీసెకండ్ల ముందే అతని మెదడులో ఆ పని మొదలైపోయింది. అంటే మనం తీసుకునే నిర్ణయమనేది కేవలం ఒక ప్రకటన మాత్రమే, అసలు యాక్షన్ అంతకంటే ముందే మొదలైపోతుంది. మరి ఈ లోపలి గొడవను ఎలా మేనేజ్ చేయాలి? స్టెప్ వన్, మీ ఎడమ మెదడును వాడండి. మీ సమస్యను ఒక కాగితంపై రాయండి, లాభనష్టాలు విశ్లేషించండి. స్టెప్ టూ, విశ్లేషణ అయిపోగానే ఆలోచించడం ఆపేసి మీ కుడి మెదడును వాడండి, వెంటనే యాక్షన్లోకి దిగండి. అతిగా ఆలోచించడం అంటే ఓవర్ థింకింగ్. ఇది మన విజయానికి ఒక సైలెంట్ కిల్లర్. ఫ్రీస్టైల్ ర్యాపర్లు ప్రదర్శన ఇచ్చేటప్పుడు వారి మెదడులోని కంట్రోల్ సెంటర్ యాక్టివిటీ తగ్గిపోతుంది. అప్పుడే వాళ్ల క్రియేటివిటీ పీక్స్కి వెళ్తుంది. ఇక్కడే అసలు రహస్యముంది. ఏదైనా స్కిల్ని బాగా ప్రాక్టీస్ చేశాక దానిపై మన కంట్రోల్ను వదిలేయాలి. ఒత్తిడిలో ఉన్నప్పుడు కూడా బాగా పర్ఫామ్ చెయ్యాలంటే ఆలోచించడం ఆపేసి జస్ట్ పని చేసుకుంటూ పోవాలి. ఆ FlowState ను యాక్టివేట్ చెయ్యాలి. అప్పుడు మన అచేతన శక్తి దానంతటా అదే మనల్ని నడిపిస్తుంది. ఇప్పటిదాకా మనం సస్పెన్స్ గురించే మాట్లాడుకున్నాం. ఇప్పుడు అధికారం వైపు వెళ్దాం. మన అచేతన మనస్సుతో కలిసి పనిచేస్తూ మన జీవితంపై పట్టును ఎలా తిరిగి సాధించాలో చూద్దాం.
భయపడాల్సిన అవసరం లేదు. ఈ అచేతన శక్తులు బయటినుంచి వచ్చినవేమీ కాదు, అది కూడా మీరే. ఈ దాగి ఉన్న శక్తుల గురించి తెలుసుకోవడమే వాటిపై మీరు సాధించే మొదటి, అతి పెద్ద విజయం. కాబట్టి ఇకపై మీ కొత్త మిషన్ ఇదే. మీరు కంట్రోల్ చేయగలిగే వాటిపై, అంటే మీ అలవాట్లు, మీ ప్రతిస్పందనలపై దృష్టి పెట్టండి. కంట్రోల్ చేయలేని వాటి గురించి ఆలోచిస్తూ శక్తిని వృధా చేయకండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ మెదడుకు ఒక కొత్త కథ చెప్పి దాన్ని ఒప్పించండి. ఉదాహరణకు, నేను ఒక ఫెయిల్యూర్ అనే పాత కథను మీ మనసులోంచి చెరిపేయండి. దాని స్థానంలో నేను నిరంతరం నేర్చుకుంటూ మారుతూ ఉండే శక్తి ఉన్న ఒక సాహసికుడిని అనే కొత్త శక్తివంతమైన కథను మీ మెదడుకు వినిపించండి. మీరు చెప్పే కథను మీ మెదడు తప్పకుండా నమ్ముతుంది. మిత్రమా, ఈరోజు మనం చర్చించుకున్న ఈ రహస్య సూత్రాలలో ఏ ఒక్క సూత్రం మీ జీవితంలోని అతిపెద్ద సమస్యను పరిష్కరించగలదని మీరు బలంగా నమ్ముతున్నారు? మీ ఆలోచనలను పంచుకోండి. గుర్తుంచుకోండి, ఈ యుద్ధంలో మీరు ఒంటరి కాదు.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.